ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఆల్మోస్ట్ అయిపోయింది.
అయిపోయింది
ఇంకా రెండు పైపులా
లేదు, ఇంకా ఈ పైన బిచ్చే కంప్లీట్ అయిపోతుంది.
అవి రెండు వేసుకొని పైన కాంక్రీట్ వేసుకుంటే
ఏడేయాల కాంక్రీటు?
అయిపోయింది,
ఇప్పుడు
పైన పైన
క్లోజ్ చేసేది.
పైపులు పై క్లోజ్ చేయాలి.
అది క్లోజ్ చేయాల్సిందేనా?
క్లోజ్
ఇన్నున్నా ఇంకా పైపులు ఈడంతా?
ఆడికి సార్ జేసన్ నాకు కొండపకు.
ఆహా, అన్నీ ఈడ దింపినారా?
అప్పుడు లారీ వచ్చి అక్కడ పోలేక అన్నీ
ఈడ దింపేసుకున్నారేమో అంతా. ఇది ఎంత కెపాసిటీ ఇది?
Fifteen hundred K L,
ఇప్పుడు ఇదంతా మనకి ఇబ్బందే ఉండదా?
six wards cover అయ్యింది.
six watts cover
అదే మొత్తము అటు సైడు ఇటు side.
ప్రాబ్లం
Bankamadi street seven eight nine ten eleven twelve wards, C B I colony, Porata colony, Pathakota, Bankamadi street, Sunkalamma Palem, ఇవన్నీ.
ఇది మెయిన్ కనెక్షన్ ఇటు నుంచేనా?
అవును సార్, ఇది ఇన్లెట్ సార్.
దీనికి మోటార్లు గీటర్లు అంతా ఆల్ రెడీ ఉన్నాయా? అవి పంపింగ్కి?
ఇప్పుడు మనం ఎగ్జిస్టింగ్ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిస్టింగ్ నెట్వర్క్కి కనెక్ట్ చేసుకుంటాం సార్.
అవును, పైకి పంప్ చేయడానికి.
మనమే సార్, మన నుంచినే
బుగ్గ వాటర్ వర్క్స్ నుంచి
అదే నేను చెప్పేసి ఆ పంప్ సెట్స్తోనే ఆ ప్రెషర్ ఇన్నఫా అక్కడ నుంచే?
ఉన్నాయి ఉన్నాయి అది ఉంది సార్. ప్లస్ ఒకటి మనం అక్కడి నుంచి గండికోట నుంచి వచ్చేది డైరెక్ట్ ఒకటి కనెక్షన్ పెట్టుకుంటాం సార్.
గండికోట నుంచి ట్యాప్ చేద్దామని.
ఓకే,
అది కూడా మనకు వర్కౌట్ అయితే అది ఈజీగా ఉంటుంది సార్ మనకు.
చెప్పినారు అప్పుడు డైరెక్ట్ దాంతోనే పంప్ అవుతుంది
అదే సార్,
అదే సార్, ఫస్ట్ అది ట్రై చేస్తాం.
అని. ఎన్ని రోజులు పడుతుంది?
రేపు అయిపోతుంది సార్, కంప్లీట్ అయిపోతుంది.
రేపు అయిపోతుందా?
రేపు అయిపోతుంది. రేపు అయిపోతే ఇంకా జేసీఎన్ఆర్ కొండప్ప పోతాం.
అలైన్మెంట్ ఉందా? ఏదో డిఫరెన్స్ కొడుతుంది.
లేదు సార్, ఫిక్స్ చేస్తారు సార్.
ఇంకా పైన కూర్చోబెట్టాలి సార్. పైకి పోయినాక మొత్తం తూగుండు తీసుకొని కంప్లీట్ చేస్తాం.
అప్పుడు అలైన్మెంట్ చేస్తారా?
అన్నీ చేసుకున్నాం.
కొంచెం డిఫరెన్స్ ఉంటే అందుకు అడుగుతున్నా. అది అయిపోయినట్టుంది ఆల్రెడీ.
అవును
అది అయిపోయింది
అది టూ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అయిపోయింది.
సార్, అది ఓవర్ఫ్లో, అది ఓవర్ఫ్లో సార్.
ఇది ఫోర్ ఫిఫ్టీ, అది ఫోర్ హండ్రెడ్.
యూజువల్గా క్లీనింగ్ కోసము స్కౌరింగ్ పైప్స్ టూ హండ్రెడ్ ఎంఎం
ఏడుంది ఈడ?
ఉంది, చిన్న పైప్ ఉంది.
చిన్నది ఉందా?
సార్.
అది ఇన్లెట్ సార్, ఇది అవుట్లెట్.
రెండు
ఒకటి ఓవర్ఫ్లో స్కవరింగ్ సార్, క్లీనింగ్ కోసం మొత్తం ఫోర్ వస్తుంది.
ఫోర్ వస్తుంది.